TSRTC bus మీద సిలువ గుర్తు చూసారా? కనబడుతుందా? నా ముందు వెళ్తుంది బస్సు. ఓకే, తెలంగాణలో అన్ని మతాలను సమానంగా చూస్తున్నారు అనడానికి నిదర్శనం. చాలా బస్సుల మీద హిందూ దేవుళ్ళ బొమ్మలు ఉంటాయి. కొన్ని బస్సుల మీద యేసుప్రభు బొమ్మ ఉంటుంది, లోపట రాముల వారి బొమ్మ ఉంటుంది. ముస్లిం దాన్ని ఏమంటారు నాకు తెలియదు, ఇట్లా చంద్రవంక ఉండేటువంటి గుర్తుంటుంది కదా, స్టార్ లాగా, అది కూడా ఉంటుంది. ఇగో ఈ బస్సు మీద వెనకాల సిలువ గుర్తు ఉంది. జై తెలంగాణ. తెలంగాణ అధికారులను నేను ఈ విషయంలో గౌరవిస్తున్నాను, మెచ్చుకుంటున్నాను, రెస్పెక్ట్ ఇస్తున్నాను. RTC government bus మీద ఈ సిలువ గుర్తు వేయడానికి వారు ఒప్పుకున్నారు. దేవుడు వారిని దీవించునుగాక, దేవుడు ఆశీర్వదించునుగాక. Thank you. Praise the Lord. Hallelujah.